Hello my dear viewers, I am Vishwanath political review. రాజకీయాలు, ప్రజాస్వామ్యము అనేది ఎంత అద్భుతంగా ఉంటాయో అంత భ్రమాత్మకంగా కూడా ఉంటాయి. ఎందుకంటే ప్రజలు ఎన్ని సంవత్సరాలైనా రాజకీయ నాయకుడిని నమ్మే సౌలభ్యము ప్రజాస్వామ్యంలో ఉంది. అట్లనే ప్రజాస్వామ్యాన్ని తప్పుపట్టడం కాదు, కానీ దానిలో ఉన్న సౌలభ్యమే అది. దానితో ప్రతి రాజకీయ నాయకుడు ప్రతి ఎన్నికల్లోనూ కొత్త అజెండాతో వచ్చి ప్రజల్ని నమ్మించి ఓట్లేసుకుని అధికారాన్ని సంపాదించి అలాగా మేడల మీద మేడలు కట్టి తన సొంత అజెండాతో పనిచేసుకుంటూ పోవడం అనేది అప్పటి నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళపైన ఉన్నటువంటి భ్రమలు, నమ్మకాలు ప్రజలకు విపరీతంగా ఉండటం వల్ల వాళ్ళు ఏమి చెప్పినా అది వేదవాక్కుగా భరిస్తారు, నమ్ముతారు. అయితే కొద్దో గొప్ప వాళ్ళు చేస్తారని, ఎందుకంటే వాళ్ళ పాత్రల యొక్క ప్రభావం వీళ్ళ మీద ఉంటుంది కాబట్టి ఆశపడతారు. ఎంతో మంది రాజకీయ నాయకుల్ని నమ్మి నమ్మి మోసపోయినటువంటి ప్రజలు విసిగి వేసారి సినిమా వాళ్ళు రాజకీయాలకు వచ్చినప్పుడు వాళ్ళని గుడ్డిగా నమ్ముతారు. అది ఒక్క రామారావు, ఎంజీఆర్ విషయంలోనే కాదు, జనరల్ గా జరిగే సంస్కృతి అది. అయితే రాను రాను వాళ్ళ మీద కూడా భ్రమలు పటాపంచలైపోతూ వచ్చాయి ప్రజలకి. అయినా కూడా ఒక కొత్త నాయకుడు లేకపోతే ఒక కొత్త స్టారు కొన్ని కొత్త పద్ధతులతో, కొన్ని కొత్త విధానాలతో మళ్ళీ ప్రజల ముందుకు వస్తూ ఉంటాడు, ప్రజల్ని నమ్మిస్తూ ఉంటాడు. కొందరు కొంత చేయగలుగుతారు, కొందరు పూర్తిగా చేయరు, కొందరు మళ్ళీ రాజకీయ నాయకుడిగా పంక్తుగా మారిపోయి యథాప్రకారం ప్రజల్ని మరో ఎన్నికలకి మరో అజెండాతో ముందుకు పోతూ ఉంటాడు. అయితే ఇప్పుడు తరంలో పూర్తిగా యూత్ను ఆకట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకు తెలుసో తెలియకో అదే అజెండాతో ప్రజల్ని నమ్మిస్తూ ముందుకొచ్చాడు. ఈ రోజు ఉప ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగాడు. తప్పులేదు, రాజకీయంగా తను ఎదగాలనుకున్నప్పుడు ఆయన ఎత్తుగడలు వేసుకుని ప్రజల వైపు వెళ్ళడం తప్పేమీ లేదు. కానీ అధికారానికి రాకముందు చెప్పిన మాటలకే అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడే మాటలకు, చేసే ఆచరణకు సంబంధించి అస్థిమసికాంతలో తేడా ఉన్నప్పుడు రాబోయే ఎన్నికల్లో వాళ్ళ మీద ప్రభావం ప్రజలకి కొంత తగ్గుతుంది, వారు బలహీన కూడా పడతారు. అయినా అప్పటికి వాళ్ళు మరొక కొత్త అజెండాతో ముందుకొచ్చి మళ్ళా ప్రజల్ని ఒక ఎన్నిక తర్వాత అయినా ఇంకొక ఎన్నిక తర్వాత మళ్ళా నమ్మించగలుగుతారు, మళ్ళా గెలుస్తారు, మళ్ళా అధికారానికి రాగలుగుతారు. ఆ పంక్తి రాజకీయాల్లో ఎప్పుడో భాగమైపోయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కాకపోతే జాగ్రత్తగా తను ఒక డిఫరెంట్ ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడుగా ప్రజలకు తాను ఏదో చేస్తాను అని నమ్మించగలిగేటట్టుగా ఒక లాంగ్ లైఫ్ లైవ్ ని అతను పాటిస్తున్నాడేమో అనిపిస్తుంది. లేకపోతే అతను మాట్లాడిన మాటలకు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు చేసే పనులకు చాలా ఇబ్బంది పడేవాడు. వ్యక్తిగతంగా అతన్ని మనం అనడం లేదు, కానీ రాజకీయ నాయకుడుగా, వృత్తి రాజకీయ నాయకుడుగా ఉన్నప్పుడు అది అతని పాలసీ, అతని పద్ధతి, అతని అభివృద్ధికి, అతని రాజకీయ జీవితానికి, అతని పార్టీ మనుగడకి అది సహజం కూడా, తప్పు కూడా కాదు. కానీ భ్రమాత్మకంగానో లేకపోతే కోటలు కట్టుకున్నటువంటి నమ్మకాల ప్రజలకే సమస్య అంతా. అలాంటిది ఇప్పుడు ఆయన చేసినటువంటి విషయాలు కూడా ముఖ్యంగా ఏది ఎట్లా ఉన్నప్పటికీ ఒక వ్యవస్థ నిర్మించినటువంటి గత ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థ. ఆ వాలంటీర్ల వ్యవస్థను అటు తెలుగుదేశం పార్టీ అధినాయకుడు, ఇటు janasena పార్టీ అధినాయకుడుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా వారికి సంబంధించి విభిన్నమైన కోణాల్లో వాళ్ళని ఒకరు హననం చేశారు, ఒకరు అభివృద్ధి చేస్తామని రెండు మాటలు ఇచ్చారు. అంటే వాలంటీర్ల వల్లే మోసం జరిగిపోయిందని పవన్ కళ్యాణ్ గారంటే, వాలంటీర్లకి 10,000 రూపాయల జీతం నేను ఖచ్చితంగా మంజూరు చేస్తాను, వారిని ఇంకా విస్తృతపరుస్తాను, వారి సేవలు ఇంకా వాడుకుంటానని ఒక నాయకుడు చెప్పాడు. ఈ రెండింటి మధ్య వైరుధ్యాన్ని గ్రహించే శక్తి ప్రజలకు లేదో, లేకపోతే వాలంటీర్లో మోసపోయారు, లేకపోతే రాజకీయ వ్యవస్థలో అటువంటి అవకాశం ఉంది కాబట్టి ప్రజాస్వామ్యాన్ని వాడుకోగలిగారు. ఎవరు ఏ విధంగా పోయినారో కానీ నష్టపోయింది మాట వాలంటీరీ వ్యవస్థ. మరి ఆ వాలంటీర్ల వ్యవస్థ మీద ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఆరోపణలు చేశారు ఇప్పుడు ఈ వీడియోలో కథనంగా చూద్దాం. ఇదేమి కొత్త కథనమే కాదు, అందరికీ తెలిసిందే. అయినా అధికారంలోకి ఉండేటప్పుడు నాయకుడు ఎలా ప్రవర్తిస్తాడు, ఎలా వెళ్తాడు తన రాజకీయ మనుగడ కోసం అని చెప్పడానికి తప్ప వ్యక్తిగతంగా ఆయన ఏదో తిట్టిపోయాలనే ఉద్దేశం కూడా కాదు. ఎందుకంటే రాజకీయ నాయకుడు సహజ శైలి అది. ఆయన సినిమా నటుడుగా ప్రజల పట్ల ఇంకా ఏదో అభిమానం ఉందని మనం అనుకున్నప్పటికీ ఆయన రాజకీయ నాయకుడిగా మారిపోయి చాలా కాలం అయిపోయింది. అందువల్ల వాలంటీర్ల మీద ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వాలంటీర్ల వల్ల ఆడబిడ్డలకు ముప్పు, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతోంది అని గొంతు చించుకుని అరిచినప్పుడు జనం నిజమేనేమో అని నమ్మారు. ఆ నమ్మకమే ప్రజాస్వామ్యంలో పెద్ద బలం, అటు రాజకీయ నాయకులకు కానీ ఇటు ప్రజలకు కానీ. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయిపోయింది. అంటే వ్యతిరేకులు అటు సీన్ రివర్స్ అయిపోయిందన్నా కూడా దాన్ని వాళ్ళు ఏదో రకంగా సమర్థించుకుంటూ ముందుకు వెళ్తారు. ప్రజలు కూడా కొన్నాళ్ళు పోయినాక దాన్ని మర్చిపోతారు, మళ్ళీ కొత్త అజెండా పైన భ్రమలు పెట్టుకుంటూ పోతూ. అలాంటి భ్రమనే వాలంటీర్ల విషయంలో ఇద్దరు నాయకులు రెండు పార్శ్వాలు తీసుకొని ప్రజల్ని నమ్మించగలిగారు. ఇప్పుడు ఆ వాలంటీర్లని విలనుగా చూపించినటువంటి పవన్ గారైతేనేమి, వారికి జీతాలు పెంచుతానన్న చంద్రబాబు నాయుడు గారైతేనేమి, ఎవరైనా భ్రమాత్మకంగా ఈ ప్రజాస్వామ్యాన్ని వాడుకొని వాలంటీర్లని వాడుకున్నారనే చెప్పాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు తన సొంత ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అనుచరుడు కిరణ్ రాయల్ కావచ్చు, జానీ మాస్టర్ లాంటి వాళ్లకు లైంగిక వేధింపుల కేసుల్లో బుక్ అవుతుంటే సమాధానం చెప్పలేక సైలెంట్ అయిపోతున్నారు కూడా అనుకోవచ్చు కదా మనం. తప్పు జరగచ్చు, కానీ దానికి సంబంధించి వివరణ ఇచ్చే విధానంలో ఆయన కూడా ఒక నిబద్ధతతో గాను నిజాయితీగాను చెప్తే ప్రజలు నమ్మేవారు. ఎందుకంటే తప్పులు రాజకీయ నాయకుల్లో అందరూ దేవతలు దేవుళ్ళో ఉండరు కదా, మార్పులు జరుగుతూ ఉంటాయి. దాన్ని ప్రజలకు చెప్పే విధానం ఒకటి ఉండాలి. ఆ చెప్పుకుందాంలే election అప్పుడు అని అనుకోవడానికి కారణం ప్రజాస్వామ్యంలో ఉండే సౌలభ్యం. ఇప్పుడు ఆయన ఏమి చెప్పడు కాబట్టి ఆయన కూడా పంక్తు రాజకీయ నాయకుడు అయిపోయారు వీళ్ళ విషయంలో కూడా. మహా అయితే విచారణ పూర్తి అయ్యేదాకా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని చెప్పేస్తా ఉన్నాడు. కానీ సస్పెండ్ కూడా చేయలేదు. అంటే పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో వేరే వాళ్ళు చేస్తే అది కిడ్నాప్, అదే తన సొంత పార్టీ ఎమ్మెల్యేలు నేతలు చేస్తే అది కేవలం వ్యక్తిగత విషయం అన్నమాట. ఎంతటి విచిత్రమైన నీతి ఇది. అయినా మనం చేయగలిగింది ఏమీ లేదు. ఆనాడు వాలంటీర్ల వ్యవస్థ మీద పవన్ చేసిన కామెంట్లకు ఈ రోజు ఆయన పార్టీ నాయకులు చేస్తున్న పనులకు అసలు పొంతన లేదు. ఆడబిడ్డలను కాపాడాల్సిన ఎమ్మెల్యేలే వేధింపులకు పాల్పడుతుంటే ఇప్పుడు ఆంధ్రాలో అమ్మాయిలను కాపాడాల్సింది వాలంటీర్ల నుండి కాదు, ఈ జన సైనికుల నుండే అని మనం అనుకోవచ్చని జనం నవ్వుకుంటూ కూడా ఉన్నారు. సినిమాల్లో హీరో పక్కన ఉండే కమెడియన్లను అలరి చేస్తే హీరో బుద్ధి చెబుతాడు. కానీ ఇక్కడ రియల్ లైఫ్ హీరో మాత్రం తన ఎమ్మెల్యేలు చేస్తున్న అరాచకాలను చూసి చూడనట్టు వదిలేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు సమాజంలో మార్పు తెస్తానని వారాహి ఎక్కితే ఆయన వెనకాల ఉన్న నాయకులు మాత్రం అదే వారాహి చాటున ఉండి తమ పాడు పనులకు రక్షణ వెతుక్కుంటున్నారు అనిపిస్తోంది. సిద్ధాంతాలు చేసేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆకాశంలో ఉంటారు, కానీ తన నాయకులు తప్పులు చేసినప్పుడు మాత్రం పాతాళంలోకి వెళ్లి దాక్కుంటారు. అసలు అది వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ మనం అని లాభం లేదు, రాజకీయ నాయకుడి శైలే అది. ఆయన ఒక్కడే కాదు, ఏ రాజకీయ నాయకుడైనా అలాగే ప్రవర్తిస్తాడు. దానికి సంబంధించి ప్రజల్లో మౌలికమైన మార్పు రావాలి తప్ప, అయ్యో ఈయన పాతాళంలోకి వెళ్ళిపోయినాడు, ఆయన ఆకాశంలో మాట్లాడతాడు, సిద్ధాంతాలు ఇట్లా మాట్లాడతాడు, జీవితంలో ఇట్లుంటాడని మనం అనుకోని ఏం ప్రయోజనం? అలాగే ఉంటారు వారు. ప్రజాస్వామ్యం నుంచి దూరంగా జరిగి వేరే విధంగా ఆలోచించగలిగినటువంటి చైతన్యం తెచ్చే సమాజాలు కావాలి. కానీ వారిని నిందించుకుంటూ కూర్చొని పవన్ కళ్యాణ్ పైన ఆరోపించ కూర్చుంటే మనం సాధించేది ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ గారు కాదు, ఇంకొక దైవదూతగా రాబిన్ హుడ్ వచ్చినా కూడా అలాగే ఉండే పరిస్థితి ఇప్పుడున్నటువంటి వ్యవస్థలో ఉంది. పవన్ గారు గ్లాసు గుర్తు ఇచ్చింది ప్రజల దాహం తీర్చడానికి అనుకుంటే, జన సైనిక్స్ మరియు janasena నేతలు మాత్రం ఆ గ్లాసులో పరువును కడిగి పారేస్తున్నారు. ఈ మాటలు అనడానికి మనకు చాలా బాగా ఉంటుంది, విమర్శ అద్భుతంగా ఉంటుంది. కానీ మౌలికమైన మార్పు లేకుండా ఈ విమర్శలు చేసుకుని మనం సాధించగలిగిందే ఉంది. అప్పట్లో వాలంటీర్ల మీద అంతలా విరుచుకుపడ్డ పవన్ గారు ఇప్పుడు తన సొంత పార్టీ నేతలు చేస్తున్న ఈ లైంగిక వేధింపుల మీద ఎందుకు నోరు మెదపటం లేదు? janasena పార్టీ అంటే ఇప్పుడు జనక్షేమం కాదు, జన వేధింపులు అడ్డాలా తయారైందని సామాన్య ప్రజలు పంచులు వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ మీద ఎంత పవర్ఫుల్ డైలాగులు చెప్పినా తన చుట్టూ ఉన్న ఇలాంటి మణిరత్నాలను చూస్తుంటే ఆయన రాజకీయం కేవలం ఒక కామెడీ షోలా అనిపిస్తుంది. బయట వాళ్ళను విమర్శించే ముందు తన ఇంట్లో ఉన్న చెత్తను శుభ్రం చేసుకుంటే మంచిదని జనం హితవు పలుకుతున్నారు. లేదంటే రేపు పొద్దున్న ఆంధ్రాలో అమ్మాయిలు రోడ్డు మీదకి రావాలంటే వాలంటీర్ల కంటే ఈ janasena నేతలనే చూసి ఎక్కువ భయపడాల్సి వస్తుంది. ఇలా సాగుతుంది మన విమర్శ. ఇక్కడ మౌలికంగా మనము ఆలోచించవలసింది పవన్ కళ్యాణ్ గారినో వారి కార్యకర్తలను వారి నాయకుల గురించో కాదు. వ్యవస్థలో మౌలికమైన మార్పు రాసేటటువంటి వ్యవహారం వచ్చేదాకా పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, ఇంకా ఏ రాబిన్ హుడ్ అయినా ఈ వ్యవస్థ ఇలాగే ఉంటుంది. సోదరులారా, ఇక్కడ పవన్ కళ్యాణ్ని మనము వాహిగా చేసుకుని ఈ విమర్శలు చేస్తున్నామే కానీ సగటు రాజకీయ నాయకుడైనా, ఉన్నత రాజకీయ నాయకుడైనా, స్టార్డమ్ ఉన్నటువంటి రాజకీయ నాయకుడైనా ఎవరైనా రాజకీయాల్లో ఎలా ప్రవర్తిస్తారు? దీని నుంచి మనం బయటపడితే తప్ప ఈ మార్పులు సాధించలేమని అర్థం చేసుకున్న వాళ్ళు నా వీడియో కథనానికి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. I am Vishwanath, political review.